హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద అందించే రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించిన నిధులు ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతున్నారు అనేది చాలా మందిలో ఆందోళన ఉంది ఈ అంశం గురించి. అలాగే ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున ఈ రైతు బంధు నిధులు జమ కాబోతున్నాయి అనేది తెలుసుకుందాం. అలాగే 2000 రూపాయల పిఎం కిసాన్ నిధులకి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ కూడా వచ్చింది. మొత్తం ఈ వీడియోలో 7,500 రూపాయల పిఎం కిసాన్కి సంబంధించిన కొత్త జీవో ఎలా ఉంది, కొత్త రూల్స్ ఎవరికి ఉన్నాయి అనేది తెలుసుకుందాం. అలాగే 2000 రూపాయల పిఎం కిసాన్కి సంబంధించిన నిధులలో చాలామంది రైతులు తప్పులు చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తం 9,500 రూపాయలు మీ ఖాతాలలో జమ కాబోతున్నాయి. వీటికి సంబంధించిన వివరాలను ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా లోతైన పరిశీలనతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన వీడియోలని మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లు కనుక వచ్చేసినట్లయితే Telangana రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. నేను మీ అందరికీ చాలా స్పష్టంగా తెలియజేస్తాను, క్లారిటీగా వినండి. సో Telangana రాష్ట్రంలో గతంలో కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం 5,000 రూపాయలతో వందల వేల ఎకరాల వరకు కూడా రైతు బంధు ఇచ్చింది. అయితే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరుతో కొందరికే, అంటే నిజమైన రైతులకే, నిజమైన పంట పండించుకొని సో ఆదాయం తెచ్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా నిధులు ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా అభిప్రాయాన అలాగే రైతుల నుండి అభిప్రాయాలను సేకరిస్తుంది. ఏమని సేకరిస్తుంది? నేను అడిగిన ప్రశ్నకి అందరూ కూడా సమాధానం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏమని అడుగుతుంది అంటే Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి ఇస్తే రైతుకి మేలు జరుగుతుంది అని చెప్పేసి ప్రశ్న అడుగుతుంది. దీనికి మీరు సమాధానం ఎన్ని ఎకరాలు, 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల. సో రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాల వరకు రైతు బంధు, రైతు భరోసా నిధులు 7,500 రూపాయలు ఒక్క ఎకరానికి ఇవ్వాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు ప్రజాభిప్రాయాన ఇంకా 4 జిల్లాలలో ఇంకా కాలేదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే మొత్తానికి ఒక అంచనా ప్రకారం చూసుకున్నట్లయితే ఇక నుండి కేవలం కోటి ఎకరాలకి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు భరోసా అందించబోతున్నట్లుగా తెలుస్తుంది. గతంలో 70 లక్షల మంది రైతులు ఉండేవారు. ఇప్పుడు ఇది సంఖ్య అనేది దాదాపుగా 30 లక్షలు లేదా 35 లక్షల వరకు పడిపోతుంది అనేది తెలుస్తుంది. మొత్తానికి 5 లేదా 10 ఎకరాలు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా ఇక్కడ తాజా సమాచారాన్ని చూసుకోవచ్చు. భరోసాకి కూడా పిఎం కిసాన్ నిబంధనలే, అంటే ఉద్యోగాలు చేస్తున్న కుటుంబంలో ఆ రైతు భరోసా అనర్హుడే. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకి సంబంధించి ఆ కుటుంబానికి సంబంధించి అతను రైతు భరోసాకి అనర్హుడే. అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్నా లేదంటే ప్రజాప్రతినిధి అయి ఎంపీటీసీ పై స్థాయి, జెడ్పీటీసీ జిల్లా స్థాయికి సంబంధించి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్ చేయబోతుంది. అలాగే వెంచర్లకి కావచ్చు, అంటే వ్యవసాయం చేయని భూములకి కావచ్చు రైతు భరోసా రైతు బంధు ఇవ్వను అని చెప్పేసి చెప్తుంది. అలాగే ఇక్కడ ఇంకొక అప్డేట్ చూసుకోవచ్చు. ఇందులోనే చాలా స్పష్టమైన సమాచారం ఉంది. కౌలు రైతులకి భరోసా, అలాగే Telangana రాష్ట్రంలో రైతు భరోసా ఎప్పుడు ఇవ్వబోతున్నారు, ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతున్నారు, ఎంత ఎకరా కలిగిన వారికి ఎప్పుడు ఇవ్వబోతున్నారు, అలాగే ఈ కౌలు రైతులకి సంబంధించి కూడా ఒక చట్టాన్ని చేయాలన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ అంశానికి సంబంధించి లోతైన పరిశీలన మొత్తం ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను, చాలా స్పష్టంగా తెలుసుకోండి. అంతకంటే ముందు ఇక్కడ కొన్ని లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. రేషన్ కార్డ్, ఈరోజు Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు అనేది చర్చనీయాంశం. ఎందుకంటే 31,000 కోట్ల రూపాయలతో తీసుకున్న ప్రతిష్టాత్మకమైన పథకం 2 లక్షల రుణమాఫీ ఫస్ట్ టైం Telangana రాష్ట్రంలో రేషన్ కార్డు ఆధారంగా కుటుంబంలో అంతా కలుపుకొని ఈ రుణమాఫీని చేస్తుంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంట్లో ఎంతమంది లక్ష వరకు తీసుకుంటే అంతమందికి కూడా రుణమాఫీ చేసే విధానాన్ని ప్రవేశపెట్టిన అది అని చెప్పేసి మనందరికీ తెలుసు. అయితే ఇదే రీతిలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం రేషన్ కార్డు ఆధారంగా ఈ నిర్ణయాలను వెల్లడిస్తుంది. ఈ రేషన్ కార్డు ఆధారంగా మీకు నేను కొన్ని అంశాలు చెప్పదలుచుకున్నాను. Telangana రాష్ట్రంలో మరికొద్ది రోజులలో దాదాపుగా 90 లక్షల మందికి రేషన్ కార్డులు అందబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. అయితే ఇప్పటి వరకు ఉన్న ఎంత 80% అంటే 70 లక్షల వరకు రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ 70 లక్షల రేషన్ కార్డులలో చాలా రేషన్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వం తొలగించబోతుంది అనే సమాచారం ఉంది. అలాగే సవరణలు చేసి కొంతమందికి తెల్ల రేషన్ కార్డులు అందించాలన్న ఆలోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంటే ఇప్పటికే మార్గదర్శకాలకి సంబంధించి నిన్న సబ్ కమిటీ నిర్ణయించింది. పల్లెలకి సంబంధించి 1.5 లక్షల వార్షిక ఆదాయం, పట్టణాలకి సంబంధించి 2 లక్షల వార్షిక ఆదాయం, ఆ పరిమితి మించిన వాళ్ళకి తెల్ల రేషన్ కార్డులు అనర్హులుగా గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన క్యాబినెట్ మంత్రుల మార్గదర్శకాలకి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. సో మొత్తానికి రేషన్ కార్డు ప్రామాణికంగా రుణమాఫీ, రైతు భరోసా, అలాగే పథకాలకి సంబంధించి ఆసరా పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, వికలాంగుల పెన్షన్, సారీ వికలాంగులు కాదు వృద్ధాప్య పెన్షన్, అలాగే ఒంటరి మహిళల పెన్షన్, 2 పెన్షన్లు పొందే విధానాన్ని తీసేయాలన్న ఆలోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే Telangana రాష్ట్రంలో 3 లక్షల ఇండ్లకి సంబంధించి అంటే రాష్ట్ర ప్రభుత్వం 4,50,000 ఇండ్ల మంజూరుకి నిధులకి సంబంధించి కేటాయింపులు చేసింది. ఒక్క నియోజకవర్గానికి 3,000 ఇండ్లు అని చెప్పేసి చెప్పింది. కేంద్ర ప్రభుత్వం నుండిగా రాష్ట్రానికి 3 లక్షల ఇండ్లు వచ్చాయని చెప్పేసి చెప్తుంది. కాబట్టి దీనిపైన కూడా మీరు ఒక చిత్తశుద్ధితో ఒక కన్నేసి ఉంచండి అని చెప్పేసి మన ఛానల్ వ్యూవర్స్కి ఒక సమాచారం అందిస్తున్నాను. మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేసి Telangana రాష్ట్రంలో పథకాలకి సంబంధించిన సమాచారాన్ని తెలియజేయండి. ఇంకా ఇప్పుడు Telangana రాష్ట్రంలో రైతు భరోసా నిధుల గురించి మాట్లాడదాం. మీ అందరికీ చాలా అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానని భావిస్తున్నాను. నా ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక ఇప్పుడు రైతు భరోసా నిధులు ఎప్పుడు రాబోతున్నాయి అనేది చూసుకుందాం. రైతు భరోసా ఎంత అంటే 7,500 రూపాయలు. గతంలో కేసీఆర్ ఇచ్చింది 5,000 రూపాయలు. ఇది rythu Bandhu, అది రైతు భరోసా. అయితే ఈ రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసుకురాబోతుంది. ఈ జీవో ఎప్పుడు తీసుకొస్తుంది అంటే 4 జిల్లాలలో ఇంకా ప్రజాభిప్రాయ సేకరణ జరగలేదు. ప్రజాభిప్రాయ సేకరణ అంటే కౌలు రైతులకి ఎలా ఇస్తే బాగుంటుంది, అలాగే రైతు భరోసా ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది అనేది, అలాగే మీరు రైతు భరోసాలలో ఏమైనా సలహాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వదలుచుకున్నారా అని చెప్పేసి ప్రశ్నలు అడుగుతుంది. సో మీరు కూడా కామెంట్ సెక్షన్లో నేను అడిగిన ఇప్పుడు ప్రశ్నలకి సమాధానం తెలియజేయండి. అయితే ఈ జీవో ప్రకటించబోతుంది. ఈ జీవోలో కొన్ని అంశాలు ఏంటి అంటే, నేను ఇందాకనే చెప్పాను మీ అందరికీ, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఎవరు గ్రూప్ 4 కంటే పై స్థాయి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే పెన్షన్, రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి అని చెప్పేసి చెప్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు, బడా వ్యాపారవేత్తలు కావచ్చు, లేదంటే గుట్టలు పుట్టలు వెంచర్లు, అలాగే ప్రజాప్రతినిధులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇంకా జెడ్పీ చైర్పర్సన్లు కావచ్చు, కార్పొరేట్ చైర్మన్లు కావచ్చు, అలాగే కౌన్సిలర్లు కావచ్చు, మేయర్కి సంబంధించి పెద్ద పెద్ద స్థాయికి సంబంధించిన వ్యక్తులకి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా 7,500 ఇవ్వద్దు అనేది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటి అంటే 5 ఎకరాలు లేదా 10 ఎకరాలు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఒక్కవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక 10 ఎకరాలు అని చెప్పేసి పెట్టడానికి గల కారణాలు ఏంటి అంటే, కుటుంబంలో 3 ఎకరాలు భర్త పేరు మీద, 3 ఎకరాలు భార్య పేరు మీద, ఒక 2 ఎకరాలు కొడుకు కూతుర్ల పేరు మీద ఉంటే ఈ రేషన్ కార్డు రాబోతుంది కాబట్టి తొందరలో ఈ రేషన్ కార్డు ఆధారంగా ఒక ఇంటికి 10 ఎకరాల ఎజెండాతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించబోతుందనే సమాచారం కూడా తెలుస్తుంది. సో Telangana రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 26,000 కోట్ల రూపాయలు దుర్వినియోగం అయ్యాయి అని చెప్పేసి వెంచర్లకి గుట్టలకు కూడా ఇచ్చారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ, మా లక్ష్యం కేవలం చిన్న సన్న కార్లకి నిజమైన రైతులకు అందించాలని కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇందుకే గాను గతంలో రైతు బంధుకి 15,000 కోట్లు కావాలి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 7,500 రూపాయలు అంటే ఏడాదికి 15,000 ఇస్తామని చెప్పి కూడా గతంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే బడ్జెట్ కేటాయింపులు చేశారో ఇప్పుడు revanth Reddy గారి సర్కారు కూడా అదే రీతిలో 15,000 కోట్ల బడ్జెట్ కేటాయించింది. అంటే దీని అర్థమైంది అంటే ఎకరాలలో చాలా కోత ఉండబోతుంది. గతంలో వందల వేల ఎకరాలు గుట్టలు అన్నిటికీ కూడా పట్టాలు కలిగిన అన్నిటికీ కూడా రైతు బంధు కేటాయింపులు జరిగాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే పట్టాలు కలిగి ఉన్నా కూడా ఖచ్చితంగా రైతు అయి ఉండాలి, పండించిన భూమి అయి ఉండాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సో మొత్తానికి Telangana రాష్ట్రంలో ఎప్పుడు రాబోతున్నాయి ఈ నిధులు అంటే ఆగస్టు 14వ తారీఖు నాడు స్వదేశానికి రాష్ట్రానికి CM revanth Reddy గారు రాబోతున్నారు. అదే రోజు 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన మూడో దశ లిస్ట్ రాబోతుంది. ఆ 15వ తారీఖు నాడు వైరాలో CM revanth Reddy గారు బటన్ నొక్కి 6 లక్షల మంది రైతుల ఖాతాలలో 6,000 కోట్ల రూపాయల మూడో దశకి సంబంధించిన రుణమాఫీ నిధులను వేయబోతున్నారు. అయితే తదనంతరమే Telangana రాష్ట్రంలో రైతు భరోసా నిధులు ఎప్పటి నుండి ఇస్తారు అని చెప్పేసి ప్రకటన చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. బహుశా యాసంగి సీజన్లో ఏ విధంగా అయితే rythu Bandhu 5,000 రూపాయలు కొనసాగించారో ఈ వానాకాలం ఖరీఫ్ సీజన్లో కూడా 5,000 రూపాయలు కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయనే సమాచారం కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసా రైతు బంధుకి సంబంధించిన నిధులపై రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15న ప్రస్తావించే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. తాజాగా Telangana రాష్ట్రంలో రైతు భరోసా రైతు బంధుకి సంబంధించి రాష్ట్ర పథకాలకి సంబంధించి ఉన్న అప్డేట్స్, వీటికి సంబంధించిన విశ్లేషణలైన సమాచారం ఇది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లో ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.